కూటమి సర్కార్ నిర్ణయం శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ వాసులకే కాదు, ఒడిశా వాసులకు సైతం శుభవార్తనే. కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష కృషితో మళ్లీ పలాస కాశీబుగ్గ పట్టణంలో రైల్వే వంతెన పనులకు మోక్షం కలిగింది. ఏదైతే ప్రజలు అభ్యంతరం వ్యక్తం చేసి కోర్టు మెట్లు ఎక్కడంతో పనులు నిలిచిపోయాయో ఆ నిర్వాసితులతో పలాస ఎమ్మెల్యే శిరీష సంప్రదింపులు చేసి కొలిక్కి తీసుకొచ్చారు. టీడీపీ శ్రేణులు చేసిన ప్రయత్నానికి నిర్వాసితులు సైతం పట్టణాభివృద్ధికి మేము సైతం అంటూ వారి వంతుగా సహకారం అందించారు. దీనిపై కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు జోక్యం చేసుకుని ఈ ఫ్లైఓవర్ వంతెనకు అవసరమైన నిధులను సమకూర్చడంతో ఈ పనులకు మోక్షం కలిగింది. టెక్కలి వైపు నుంచి పలాస కాశీబుగ్గకు వెళ్లేందుకు బెండిగేట్ పట్టణం వద్ద రైల్వే వంతెనలు లేక తరచుగా గేట్లు వేసేస్తుండటంతో ప్రజలు ఇబ్బందులకు గురయ్యేవారు. దీంతో ఆ రైల్వే ఫ్లైఓవర్ నిర్మాణం పదిహేనేళ్ల క్రితం దివంగత మాజీ ఎంపీ హనుమంతు అప్పయ్య దొర హయాంలో పనులు ప్రారంభించలేదు. అయినా పనులు ముందుకు సాగలేదు. ఈ నేపథ్యంలో రైల్వే ఆర్అండ్బి శాఖల ఒప్పందంతో రెండు వేల తొమ్మిదిలోనే శంకుస్థాపన చేసిన నిర్మాణ పనులు బెండిగేటు వద్ద సకాలంలో పూర్తి ప్రారంభించిన నేటికి కాశీబుగ్గ పట్టణంలో కొలిక్కి రాలేదు. ఇక్కడి రైలు గేటుకి ఇరువైపులా ఆర్అండ్బి శాఖ పద్దెనిమిది కోట్ల రూపాయల వ్యయంతో ముప్పై ఐదు పిల్లర్లు స్లాబ్ నిర్మించాల్సి ఉండగా పరిహారం విషయంలో న్యాయస్థానం వరకు వ్యవహారం వెళ్ళింది. వైసీపీ సర్కార్లో ఈ పనులపై దృష్టి సారించలేదు. ఎన్నికల్లో ఎమ్మెల్యే శిరీష ఇచ్చిన హామీ మేరకు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు వంతెన నిర్మాణాన్ని ఎలాగైనా పూర్తి చేయాలి, పలాస కాశీబుగ్గ వాసుల కలను నెరవేర్చాలనే దృక్పథంతో నిధులు సమకూర్చడం, సమస్యను పరిష్కరించడంతో పనులకు మోక్షం కలిగిందని స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. దీంతో పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీకి మహర్దశ పట్టనుందని ఆ పట్టణ వాసులు సంతోషిస్తున్నారు. గతంలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు సహకారంతో ఢిల్లీ వెళ్లి కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ను కలిసి ROB సమస్యను ఎమ్మెల్యే శిరీష వివరించారు. తాళభద్ర రైల్వే బ్రిడ్జ్ సమస్య కూడా ప్రస్తావించారు. దీంతో మొత్తం నిధులన్నీ రైల్వే శాఖే సమకూర్చి రెండు రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జిలు పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. నిధులకు ఆమోదం కూడా తెలిపారు. ఈ మేరకు నలభై ఆరు కోట్ల రూపాయలు రైల్వే బడ్జెట్ నిధులు రామ్మోహన్ నాయుడు మంజూరు చేయించారు. దీంతో వంతెన నిర్మాణానికి ఇరువైపులా యాభై అడుగుల స్థలాన్ని సేకరించారు. నూట ఇరవై ఎనిమిది మంది నిర్వాసితులున్నారని గుర్తించి వారికి తొంభై ఎనిమిది మందికి ఇల్లు పట్టాలిచ్చారు. ఆర్థిక సాయం అందించారు. రెండు వైపులు ఇళ్ల తొలగింపుతో స్పీడ్ పెంచారు. పట్టణాభివృద్ధికి అక్కడి ప్రజలు స్వచ్ఛందంగా ముందుకొచ్చారు. రెండు వేల ఇరవై ఆరు మే నాటికి పూర్తి చేసి ప్రజలకు అంకితం చేయాలనే పాలకుల సంకల్పానికి ప్రజలు అండగా నిలిచారు. దీంతో ప్రస్తుతం ఈ రోడ్డుకు ఇరువైపులా విస్తరణ పనులు జోరందుకు.
ఫ్లైఓవర్ పనులు శరవేగంతో జరుగుతున్నాయి. మరి దానికి జరుగుతున్నాయంటే కారణం మరి మన ఎమ్మెల్యే శిరీష మేడం గారు తను ఎన్ని కష్టాలు పడ్డారో, ఏం చేశారో, ఇన్ని సంవత్సరాలు ఇరవై దాని ఫౌండేషన్ స్టోన్ వేసి పదిహేను ఇరవై సంవత్సరాలు అయింది. ఇంతవరకు ఈ పనులకు కానీ ఆ బ్రిడ్జి తాలుగా ఇది ఎవరూ తీసుకోలేదు ఇంతవరకు. తాను ఎలక్షన్లో ఇవ్వని హామీ ఇది, ఇచ్చిన హామీ కాదు, ఇవ్వలేదు. నేను ఇది వస్తే అధికారంలోకి వస్తే చేస్తానని అనలేదు. కానీ మానవతా దృక్పథంతో మన పలాస నియోజకవర్గం ప్రజలు పడుతున్న అవస్థలు చూసి, ముఖ్యంగా మున్సిపాలిటీకి మున్సిపాలిటీ రూపురేఖలు మారాలని, మరి మున్సిపాలిటీకి ఒక సుందరమైన బా బ్రిడ్జి అవుతుందని పలాస కాశీబుగ్గ ప్రజలు ఈరోజు ఎంతో హర్షిస్తున్నారు. మరి మేడం గారు కష్టపడినటువంటి కష్టానికి కృతజ్ఞతగా మరి అందరము కూడా ఆలోచించి ఎల్లవేళ కూడా మేడం గారు పది కాలాల పాటు అధికారంలో ఉండాలని అందరం ప్రజలందరూ కోరుతున్నాము. మనం అందరం కూడా కోరుకోవాలి. ఆ అమ్మ ఉంటే పలాస నియోజకవర్గాన్ని, పలాస మున్సిపాలిటీ కానీ ఎంతో అభివృద్ధి అవుద్ది. దానికి ప్రజలందరం సహకరించాలి. ఈవేళ ఆ ప్రస్తుతం బిల్డింగ్లు కూల్చివేతలో మరి అక్కడ ఉన్న స్థలదాతలు అందరూ కూడా సహకరిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మా యొక్క నమస్కారాలు. ఎందుకంటే మాకు మేము నష్టపోతున్నా కానీ గ్రామము, మున్సిపాలిటీ, నియోజకవర్గం అభివృద్ధి అవుతుంది. మరి వాళ్ళందరూ పెద్ద మనసుతో ఆలోచించి మరి మేడంకి అయితేమి మరి అక్కడ బ్రిడ్జి అవడానికి సహకరిస్తున్నారు. దానికి మేడం గారి తరఫున కూడా అందరికి కూడా కృతజ్ఞత చెప్తున్నాం. ఎందుకంటే ఇంతటి త్యాగజనులకి మనం ఎప్పుడు మరవకూడదు. అలాగే మేడం గారు కూడా ఎప్పుడు మరవరు. వాళ్ళకి ఇచ్చిన ఒక ఆర్ఆర్బి కాలనీ ఉంది, మన పట్టాలు ఇచ్చారు. దొంగ పట్టాలు కాదు, ఇచ్చి తీసుకోవడం కాదు, ఫేక్ కాదు. పబ్లిక్లో పది మందిలో ఆర్డీఓ గారి సమక్షంలో లాటరీ పద్ధతిలో తీసి స్వచ్ఛందంగా ఇచ్చారు. ఏదో నీవు మేము రికమెండ్ చేస్తే ఇచ్చేసింది, నేను రికమెండ్ కాదు, స్వచ్ఛందంగా ఎవరికి ఏ ప్లాట్ వస్తే తీయమన్నారు, ఆ వాళ్ళతోనే తీయించారు. నాకు ఒక ప్లాట్ వచ్చిందని నాతోనే తీయించారు. అది నాకు వచ్చిందా, ఎక్కడొచ్చిందో, తొంభై వచ్చిందా, యాభై వచ్చిందా, ఆ విధంగా ఇచ్చారు. అది ఎమ్మెల్యే శిరీషమ్మ తాలూకు పనితనానికి నిదర్శనం. ఎక్కడ కూడా ఏమి ఇది చేయడం లేదు, పొరపచ్చాలు లేకుంటే వెళ్తుంది మేడం. ఎక్కడ కరప్షన్కి ఆధారం లేకుంటే వెళ్తున్నారు. ఏ ఒక్క రిపోర్ట్ వచ్చినా వెంటనే స్పందిస్తున్నారు, అధికారులకు చెప్తున్నారు. అక్కడ ఏమైనా జరుగుతుంటే స్వచ్ఛందంగా మీరు వెళ్ళండి, ఎవరి దగ్గర మీరు ఇదవ్వద్దు, అలాంటప్పుడే నాకు మంచి పేరు వస్తుందని మేడం గారు వెళ్తున్నారు. మరి మరొకసారి మన అందరం కూడా మరి ఎమ్మెల్యే గౌతు శిరీషమ్మకి అయితేమి, తద్వారా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారికి అయితేమేమి, పలాస మున్సిపాలిటీ, పలాస నియోజకవర్గం ఎంతో రుణపడి ఉంటామని, అక్కడ ఎంపీగా రామ్మోహన్ నాయుడిని మనందరం పలాస ప్రజలు ఎల్లవేళ గెలిపిస్తూ ఉంటారని.